ఆంధ్రప్రదేశ్ విద్యారంగంలో అనేకమైన విద్యార్థులను మేధావులుగా, అధికారులుగా, దేశాన్ని కాపాడే సైనికులుగా తీర్చిదిద్ది, స్కూలు మొదలైన సంవత్సరం నుండి ఈ సంవత్సరం వరకు 10th class రిజల్ట్లో మంచి ఫలితాలు సాధించి చరిత్ర సృష్టించిన స్కూల్, అనేకమైన విద్యార్థులకు భవిష్యత్తు ఇచ్చిన స్కూల్, అలాంటి స్కూల్ ఈరోజు ముయ్యబడింది. మధ్యలోనే, విద్యా సంవత్సరం మధ్యలోనే పిల్లలు చెల్లా చెదరైపోయి పాఠాలు చెప్పిన ఉపాధ్యాయుల జీవితాలు ఏమయ్యవుతాయో అని అర్థం చేసుకోకుండా, విద్యార్థి భవిష్యత్తు జీవితాలు ఏమవుతాయని అర్థం చేసుకోకుండా, రాబోతున్న భవిష్యత్తు లేకుండా ఈరోజు ఈ స్కూల్ మౌనమైపోయింది. ఈ స్థితికి కారణమేమిటో నాకైతే తెలియదు, కానీ ఒక మాజీ విద్యార్థిగా, ఒక సైనికుడిగా, మాజీ సైనికుడిగా ఇప్పుడున్న పరిస్థితిని చూసి, ఈ స్కూల్ స్థితిని చూసి చాలా బాధ బాధ అనిపించి ఈ వీడియో అయితే చేయడం అయితే జరిగింది. ఇందులో స్కూల్లో ఉన్న ప్రతి విద్యార్థులు ఎక్కడికి వెళ్ళారో, ఏమవుతున్నారో తెలియదు. వాళ్ళ భవిష్యత్తు ఏమవుతుందో కొంచెం మాత్రం ఆలోచించకుండా, ఈ తప్పు ఎక్కడ జరిగిందో తెలియకుండా, ఇది స్టీల్ ప్లాంట్ యాజమాన్యం తప్పా, లేక ప్రభుత్వ పనితీరా, లేక మా పిల్లల భవిష్యత్తుకు మంచి భవిష్యత్తు ఇస్తాదని నమ్మి ఇక్కడ భూములు ఇచ్చిన నిర్వాసితులు తప్పా? ఎంతో మంచి వాతావరణంలో సుమారు 10 ఎకరాలు ఉన్న స్కూలుని మధ్యలో ఆపడం కారణం ఏమిటి? ఎవరైతే వీడియో చూస్తున్నారో విద్యాశాఖ మంత్రి గారు, అలాగే ముఖ్యమంత్రి గారు స్పందించి, ఆంధ్రప్రదేశ్లో ఇంత పెద్ద సరౌండ్ ఉన్న స్కూల్ లేదు, సుమారు 10 ఎకరాలు ఉన్న స్కూల్, ఎంతో భవిష్యత్తు ఉన్న స్కూల్, చరిత్ర సృష్టించిన స్కూల్, మీరు కొంచెం ఆలోచించి మళ్ళీ దీన్ని మళ్ళీ ప్రారంభించి మీరు నేటి తర విద్యార్థులకు భవిష్యత్తు ఇవ్వాల్సిందిగా కోరుచున్నాం. ఎన్నో ఫెసిలిటీని స్కూల్ ఆపివేయడం కారణం ఏమిటి? అది బడ్జెట్ సమస్య, మరి ఏ సమస్య నాకైతే తెలియదు, కానీ దయచేసి మళ్ళీ స్కూల్ని ప్రారంభించండి. ఇంత పెద్ద స్కూల్ ముయ్యబడడం చాలా బాధాకరం. చరిత్ర సృష్టించిన స్కూల్, ఇటువంటి స్కూల్ ఈ స్థితిలో ఉండడం చాలా విషాదకరం. ఈ వీడియోని చూస్తున్న ప్రతి ఒక్కరూ దీన్ని షేర్ చేయండి. గవర్నమెంట్ చూసే వరకు, విద్యాశాఖ మంత్రులు చూసే వరకు షేర్ చేయండి. ఈ యొక్క వీడియో ఒక్క మన ముఖ్యమంత్రి హృదయాన్ని కదిలించి, అలాగే మన యొక్క విద్యాశాఖ మంత్రిని కదిలించి మరి ఈ స్కూల్ ఓపెన్ అవుతుందని ఒక చిన్న ఆశతో వీడియో పెట్టడం జరుగుతుంది. ఎందుకంటే ఎంతో చరిత్ర ఉన్న స్కూల్, అనేకమైన విద్యార్థులకు భవిష్యత్తు ఇచ్చిన స్కూల్, ఇంత పెద్ద గొప్ప స్కూల్, ఒక 10 ఎకరాలు ఉన్న స్కూల్ ముయ్యబడ్డం, అది అసలు ఒక ప్లే గ్రౌండ్ లేకుండా స్కూళ్ళే ఈరోజు గొప్పగా సాగుతున్నాయి. అలాంటి ఎంత 10 ఎకరాల ప్లే గ్రౌండ్లో ఉన్న స్కూల్, ఎంతో సోర్స్ ఉన్న స్కూల్, గొప్ప టెక్నాలజీ ఉన్న స్కూల్, మంచి ఉపాధ్యాయులు ఉన్న స్కూల్, అలాంటి స్కూల్ మూయబడింది. దయచేసి ఎవరైతే వీడియో చూస్తున్నారో, ఇది ఒక ఎంటర్టైన్మెంట్ ఇది కాదు. ఇక్కడ స్కూల్లో చదువుతున్న ప్రతి విద్యార్థులు వాళ్ళ జీవితాలు ఏమైపోయాయో, ఎటు వెళ్ళారో తెలీదు. మళ్ళీ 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 ఇక్కడ రావాలి, ఈ స్కూల్లో వాళ్ళు చదవాలి, వాళ్ళకి మంచి భవిష్యత్తు ఉంది. దయచేసి ఎవరైతే ఈ వీడియో చూస్తున్నారో ఇది మన అందరికీ తెలిసే విధంగా, వైరల్ అయ్యే విధంగా ఈ యొక్క వీడియోను మీరు షేర్ చేస్తారని, స్పందిస్తారని కోరుకుంటూ ఇట్లు రంగబాబు సారిపిల్లి, విశాఖ విద్యాలయం మాజీ విద్యార్థి, మాజీ సైనికుడు.